విద్యార్థుల తల్లిదండ్రులు, తర్వాత ఉపాధ్యాయులు ఉన్నారు. నాకు కావాల్సింది పెద్ద ఆడియన్సే, చిన్నపిల్లల ఆడియన్స్ కాదు. ఎందుకంటే సింధును సింధు తయారు చేసుకోలేదు. సింధు ఎవరో తెలుసా? బ్యాడ్మింటన్ ఛాంపియన్ తెలుసా? అయితే సింధును సింధు తయారు చేసుకోలేదు, విరాట్ కోహ్లీని విరాట్ కోహ్లీ తయారు చేసుకోలేదు, తెండూల్కర్ తెండూల్కర్ తయారు చేసుకోలేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే 5-6 సంవత్సరాల వయసులో వాళ్ళు నిర్ణయం తీసుకొని తెల్లవారుజామున 4 గంటలకు లేచి ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని స్టేడియం తీసుకెళ్లారు. కాబట్టి ఈ రోజు వాళ్ళు ఛాంపియన్ అయ్యారు. కాబట్టి నా ఆడియన్స్ తల్లిదండ్రులే, ఆ తర్వాత ఉపాధ్యాయులు. ఎందుకంటే కోచ్ గోపిచంద్ లేకుండా సింధు వరల్డ్ ఛాంపియన్ కాలేదు, గోపిచంద్ మూలానే అయింది. అంటే ఒక్క ఫ్యాక్టరే కాదు, టాలెంట్ ఉన్న వాళ్ళని టాలెంట్ బయటకు తీసుకురావడానికి తల్లిదండ్రుల ఆశీర్వాదం అవసరం, గురువుల ఉపదేశం అవసరం. కాబట్టి వాళ్ళు నా మాటలు జాగ్రత్తగా 2-3 సార్లు వినాలని నేను కోరుకుంటున్నాను. పిల్లల్ని టెన్షన్లో పెట్టొద్దు. ముఖ్యంగా వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ ఏదో కావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒక బాధ్యత కలిగిన పౌరుడు అయితే చాలు. క్రమశిక్షణతో పెరిగి వాళ్ళ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తేకుంటే చాలు. యాక్చువల్గా చాలా మంది అంటుంటారు తల్లిదండ్రులు మంచి పేరు తేవాలి, మంచి పేరు తేవాలంటారు. మంచి పేరు ఎవరికి ఉంటుంది? అందరికీ మంచి పేరు ఉంటుంది, కానీ చెడ్డ పేరు తేకూడదు. అది ఇంపార్టెంట్. చెడ్డ పేరు తేకుండా ఉండాలంటే ఏంటి? చెడ్డ పనులు చేయకూడదు. చెడ్డ పనులు లేకుండా మంచి ప్రవర్తన ఉండాలి. అబ్బాయిని చూస్తే అరే మా అబ్బాయి కూడా ఈ అబ్బాయిలో ఉంటే బాగుండేది అని అనిపించాలి. అలా మన వినయ విధేయతలు కానీ క్రమశిక్షణ కానీ అలా ఉండాలి. మనం చాలా చాలా చిన్నప్పుడు చాలా కథలు వింటాం. ఏమని? అరే తండ్రికి మంచి పేరు తేవాలంటే తండ్రి చెడ్డ పని అయితే ఇంకా చెడ్డ పని చేస్తే అప్పుడు తండ్రికి మంచి పేరు వస్తుందని. అలాంటి ఆలోచనలు. తర్వాత ఇందాకే స్మార్ట్ ఫోన్ గురించి చెప్పారు. స్మార్ట్ ఫోన్ అనేది ఒక టెక్నాలజీ, అంటే ఆధునికత, సైన్స్. అది మనం తప్పకుండా వాడుకోవాలి, వినియోగించుకోవాలి. కానీ అతి ఏదైనా ప్రమాదమే. వివేకానంద గారు ఒకటే ప్రశ్న చెప్పారు, విషం అంటే ఏమిటి అని అడిగారు. విషం అంటే ఏదో కాదు, ఏది అతి అయినా అది విషమే. సినిమా బాగుందని 10-20 సార్లు చూస్తే అది బాగున్నట్ట, అది మంచి లక్షణం కాదు. స్మార్ట్ ఫోన్ ఏ విధంగా వాడుకోవాలి? కరోనా వచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసులకు వాడుకోవాలి, కరెక్ట్. అంతేగాని మిగతా చిట్ చాటింగ్ దాన్ని టైం వేస్ట్ చేయాలి. తర్వాత ముఖ్యంగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, డిఈఓలకి, తర్వాత వైస్ ఛాన్సలర్ గారికి నేను చెప్పేది ఏంటంటే, జీవితంలో క్రీడ అనేది లేకపోతే విద్యార్థి జీవితంలో చాలా లక్షణాలు మిస్ అయిపోతాయి. క్రీడ ఎలాంటిదంటే జీవితంలో ఓటమిని ఎలా తీసుకోవాలని నేర్పిస్తుంది.
ప్రత్యర్థుల్ని ప్రశంసించడం నేర్పిస్తుంది, గెలిస్తే మెచ్చుకోవడం నేర్పిస్తుంది, ఎవరికి కృతజ్ఞతలు చెప్పాలో ఎవరికి చెప్పకూడదో నేర్పిస్తుంది, మంచి సంస్కారం నేర్పిస్తుంది. తర్వాత కేవలం ఫస్ట్ మార్కులు 90%, 99% దీంట్లోనే జీవితం లేదు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఈ రోజు జైలుకు వెళ్లకుండా ఉండలేరు, ఉండేవాళ్ళు కాదు. చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళారు, చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళారు. మరి వాళ్ళ మార్కులు ఏమైపోయాయి? చాలా మంచి పౌరులు ఉండాలి, వాళ్ళు ఆదర్శంగా ఉండాలి వేరే వాళ్ళకి. అలా లేదే. సో సమాజంలో మంచి చెడు రెండు ఉన్నాయి. మనం మంచిని అనుకుని మొండిగా మంచి వైపే ఉండడం అనేది ప్రతి ఒక్క పౌరుడి లక్ష్యం. అలాంటి పౌరుని తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల తల్లిదండ్రుల లక్ష్యం. కాబట్టి అది ఒకటి దృష్టిలో ఉంచుకోండి. బ్యాలెన్స్ అనేది ఏది కావాలి, మంచి మార్కులు తెచ్చుకోవడం, మంచిగా చదువుకోవడం, ఇలాంటి ప్రతిభా పురస్కారాలు తీసుకోవడం చాలా ఆనందదాయకం. ఇది ఒక క్రీడా స్ఫూర్తి. కానీ మన అల్టిమేట్ గోల్, మన అంతిమ లక్ష్యం ఏది ఉండాలంటే ఒక మంచి పౌరుడిగా ఎదగాలి. వివేకానందుడు ఏమన్నాడంటే, ఈ రోజు వరకు కూడా ఇంకా బీద వాళ్ళు, నిరక్షరాస్యులు మన సమాజంలో ఉన్నారంటే ఆయన ఈ యొక్క దేశం యొక్క వనరులు వాడుకొని ఇతరులకు సహాయం చేయకుండా ఎవరైతే తన స్వార్థపూరితంగా జీవితం గడుపుతున్నారో వాళ్ళే నేరస్తులు ఈ సమాజంలో అంటున్నారు. కాబట్టి మన పిల్లలకు మనం నేర్పాల్సింది సమాజ స్పృహ. ఈ రోజు సింధు గెలవాలంటే అథ్లెట్గా ఒకరు ఆడాలి, ముందు మన ఇండియాలోనే ఆడాలి. అంటే ఏంటి, సమాజంలో అందరూ ఉంటారు, అందరితో పాటు మనం ఉండాలి. మనం వాళ్ళకి ఎవరైతే మన తక్కువ స్థాయిలో ఉన్నారో వాళ్ళకు సహాయం చేయాలి. కలిసి జీవిస్తేనే సమాజం. కాబట్టి దేశ వనరులు అంటే ఇంతకుముందు మన తల్లిదండ్రులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అసలు ఊళ్ళో స్కూల్ కూడా లేదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఈ స్టేజ్ తీసుకొచ్చారు అంటే దేశం అభివృద్ధి చెంది ఇప్పుడు కనీసం స్కూళ్ళు వచ్చాయి మన విలేజ్. సో అలాంటి వనరులు వాడుకొని సద్వినియోగం చేసుకొని మనం ముందుకెళ్ళి మనం ఒక మంచి పౌరుడిగా నిలబడితే అదే మన జీవిత లక్ష్యం అనుకుని ముందుకెళ్తారని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇది గమనిస్తారని మనం విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.